Audio Jungle.
ప్రతి పథకం పంపిండుర గడప గడపకు, పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు నువ్వే గెలిచేదే ఈ యుద్ధం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు.
ఎంత అవసరం పడుతుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇదే రకమైన వాతావరణం పేద ప్రజలకు ఏది జరుగుతున్నా బుద్ధి చంద్రబాబు నాయుడు గారు ఇదే రకమైన వాతావరణం చేసుకుంటూ ముందు వెళ్తున్నారు. క్షమాగుణం, గొప్ప క్షమాగుణం జగన్మోహన్ రెడ్డి గారికి. తాతను చంపిన వ్యక్తులు కూడా క్షమాపణ ఇచ్చినటువంటి వ్యక్తి. పులివెందుల్లో సతీష్ రెడ్డి అని గత ఆయన ఇంత ఇబ్బందులు పెడుతున్నా క్షమించమని ఒక్క మాట అడిగితే వెంటనే క్షమించి హక్కును చేర్చుకున్నటువంటి మనస్తత్వం, చీమకు కూడా హాని చేయనటువంటి మనస్తత్వం మీరు చూస్తున్నారు. నిన్నగాక మొన్న ఆయనకి ఎట్లాంటి దాడి చేశారో చూశారు. దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడుతున్నారు, ట్రైల్ అని మాట్లాడతారు. అంటే శాశ్వతంగా దూరం చేయాలనే ఉద్దేశం ఎంత కుట్ర జరిగిందో మీరు అందరూ గమనించండి. ఆయనకి శ్రీరామ రక్ష మీ ఆశీస్సులే, పేద ప్రజల ఆశీస్సులే ఆయన ఈరోజు క్షేమంగా ఉన్నారు. మరి ఎంత దుర్మార్గాన్ని కొడిగట్టారు, జరిగింది, దాన్ని కూడా మళ్ళీ వక్రీకరించి మాట్లాడతారు. ఆ పవన్ 19లో ఆశీర్వదించారు, 14లో అతన్ని ఆశీర్వదించారు. ఆశీర్వదిస్తే వారం రోజుల్లోనే పార్టీని పక్కన పెట్టేసి పోయేసి చంద్రబాబు నాయుడు గారితో అధికారం వచ్చిందని చెప్పి వెళ్ళిపోయాడు. నేను అలా కాదు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పటి నుంచి నడిచి మరి గూడూరులోనే ఉంటూ మీ అందరి ఆశీస్సుల కోసం ఎదురు చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించారు, మీ ముందుకు పంపించారు. మీ అందరికీ నేను మాట ఇస్తున్నాను, నేను చిన్న కార్యకర్త, మీ కుటుంబంలో ఇంటి బిడ్డలాగా ఉంటాను, ముఖ్యంగా వాకాడు ఇంటి బిడ్డగా ఉంటానని నేను మనవి చేసుకుంటూ మీరందరూ నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. నేను మీ గౌరవాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటానని కూడా మీకు మాట ఇస్తున్నా. నమస్కారం.
కానీ ఆయన మారిపోయాడు. అది తర్వాత వస్తా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. ఏం చేశాడు? హామీలన్నీ మర్చిపోయాడు. మాటలు ఎలక్షన్ ముందర వరకేను అని తెలిపి రైతుల రుణమాఫీ అన్నాడు, పక్కన పడేశాడు. ఎమ్మెల్యేగా నిలబడితే ఓడిపోయాడు, మంత్రిగా ఎమ్మెల్యేగా నిలబడితే ఓడిపోయాడు. మేనిఫెస్టో అంటారు. అంటే నేను ఇచ్చిన హామీలన్నీ ఒక పుస్తకంలో రాయటం. ఆ పుస్తకం, ఆ మేనిఫెస్టో అప్పుడు 2014లో ఎలక్షన్స్ అయిన తర్వాత చూస్తే కనబడటంలా. అంటే ఇచ్చిన హామీ ఇచ్చారు. మరి ఈయనేం చేశాడు? 4 పేజీల మేనిఫెస్టో పెట్టున్నాడు. 4 పేజీలే, కానీ ఏమేం చేయాలో మొత్తం ఉంది. ఈ రోజు కూడా ఉంది. ఎందుకు అంత ధైర్యంగా ఉంది? ఈ 5 సంవత్సరాల్లో ఆ 4 పేజీల్లో ఉన్న ప్రతి హామీ నెరవేర్చాడు. ప్రతి హామీ నెరవేర్చాడు. మీకు చేరువయ్యాడు. కరోనా కాలంలో కూడా సంక్షేమ పథకాలు ఆగల. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? డబ్బులు ఇచ్చాడు, ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవద్ది అన్నాడు. అన్నాడు కదా. ఇప్పుడేమంటాడు? నేను కూడా ఇస్తాను అంటాడు. ఎలక్షన్ వచ్చింది, అమ్మఒడి కింద 15,000 ఇస్తుంటే ఒక్కరికే ఎందుకు ఇవ్వాలా, ముగ్గురైనా నలుగురైనా 60,000 నేను ఇస్తాను అంటాడు. అప్పుడేమో అప్పులు ఇస్తాను అంటాడు.
ఎందుకంటే ఎలక్షన్ ముందర మాటలే. 4 నెలలు కోర్టుల్లో ఎలక్షన్ కమిషన్ దగ్గర పోరాడి పోరాడి, అందుకే మధ్యాహ్నం 3 గంటలు పెట్టాలి మీటింగ్. ఇచ్చాడు. 55 నెలలుగా వాలంటీర్ ఇళ్లకు వెళ్ళి ఈ పెన్షన్ ఇస్తా ఉంటారు. ఈ ఒక్క నెల ఆగితే మర్చిపోతారా జగన్మోహన్ చేసిన మంచి పని? మర్చిపోరు. 1000 వస్తుంది ఎలక్షన్ ముందర. జగన్మోహన్ రెడ్డి 2000 అన్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక నెల ఇచ్చాడు 2000. ఇప్పుడు 3000 వస్తుంది. చంద్రబాబు ఏమంటున్నాడు? నేను వచ్చి ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఎక్కువే కాదు మళ్ళీ ఇంటికి పంపిస్తాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి చేసేది అదే కదా. జగన్మోహన్ రెడ్డి చేసేది అమ్మఒడి బాగుంది అన్నాడు, నేను ఎక్కువ ఇస్తానంటాడు.